ప్రాంతంలో తరతరాలుగా మన్యవాసులు అనుభవించే అడవులకు సర్వే చేయించి అందులో అడుగుపెట్టిన అమాయకులను క్రూర మృగాల వలె వేటాడుతారా ఈ నికృష్ట బ్రిటిష్ కిరాతకులు? స్వేచ్ఛగా పశువులు మేసే బీళ్లకు కంచెలు వేయించి అందులో పశువులు ప్రవేశిస్తే బందల దొడ్లో బంధిస్తారా ఈ కర్కసులు? అరే, పని చేసిన వాడు బట్వాడి అడిగితే చెట్లకు కట్టి చర్మాలు తీస్తారా? మర్మ స్థానాల్లో కారాలు కొట్టి హింసిస్తారా? ఎంతటి పైశాచిక కృత్యం, ఎంతటి అమానుషం! తమ కండబలంతో బండలు సైతం బ్రద్దలు కొట్టి ఎండకు నడినెత్తి కరుగుతుంటే, ములుకుల్లాంటి రాళ్ళు పాదాలకు గుచ్చుకుంటుంటే లెక్క చేయక ఈ ఆసుయాపరులపై అత్యాచారం ఎవడిచ్చారా దొరలకి హక్కు? ఆంగ్లేయుల ఆంక్షలకు ఆగడాలకు అంతు అంతము లేకుండా పోతుంది. బండ బండనమున, కండ కండనమున అఖండ కీర్తిని ఆర్జించిన ఇట్టి పరరాజుల పాలనకు లొంగి కృంగి ఇలా నిర్వీర్యులై నిస్తేజులైపో. వానిలోని బానిసత్వం శాశ్వతం కాకూడదు. వానిని ఇప్పుడే నిద్ర లేపుతాను, వానిని ఇప్పుడే తేజోమయం చేస్తాను. గంటం దొర, వీడైనా మన కార్మికులను చిత్రవధం చేస్తున్నది, వీడైనా మన కష్టజీవుల కడుపు కొడుతున్నది. హే! ఏమన్నావురా ఇన్స్పెక్టర్? దొర ఎవడురా? నీడనిచ్చిన చెట్టును సమూలాగ్రంగా నరికి వేయాలన్న నీచాతి నీచుడు వాడా దొర? యావత్ భారతదేశానికి సంకెళ్ళు తగిలించే భయంకర భూతం వీడా దొర? మన దేశ సంపదను తన దేశానికి తరలించుకుపోయే బందిపోటు దొంగ వాడా దొర? ఛీ! ఆ మాటలు చెప్పడానికి నీకు సిగ్గెక్కడ లేదురా? ఒరే రూథర్ఫోర్డ్, రాజకీయ రమ్మని పిలిచి కాల్చి చంపడానికి ప్రయత్నిస్తావా? హే! ఏదిరా నీ పిస్తోలు? కాల్చరా కాల్చు, అక్కడ కాదురా ఇక్కడ. అబ్బా, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్.
Thank you.